Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేసే రెసిపీ ఆలు క్యాప్సికమ్ కర్రీ. ఈ కర్రీ వేడివేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈ కర్రీ పిల్లల లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు జస్ట్ 5 మినిట్స్లో. కావలసిన items capsicum, tomatoes, potato, green chillies, onion, కొత్తిమీర. క్యాప్సికమ్ను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. టమాటో పీసెస్ కట్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ కట్ చేసుకోవాలి. కొత్తిమీర కట్ చేసుకోవాలి. ఆనియన్స్ పీస్ కట్ చేసుకోవాలి. పొటాటో వాష్ చేసుకొని ఫిల్ రూమి చూసుకోవాలి. మీడియం పీసెస్ కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. పొటాటో పీసెస్ యాడ్ చేసుకొని 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. పొటాటో పీసెస్ మరీ చిన్నగా కట్ చేసుకోవద్దండి, మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయండి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ పీసెస్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. 1 tablespoon ginger garlic paste, 1 tablespoon turmeric powder add చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకొని పొటాటోస్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ పీసెస్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. టమాటో పీసెస్ యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. 5 to 6 minutes cook చేసుకోవాలి. 1.5 spoon salt, 1 tablespoon red chilli powder add చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.
కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అయిపోయిందండి, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఆలు క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కర్రీ వేడివేడి రైస్లోకైనా చపాతీలకైనా చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు జస్ట్ 5 మినిట్స్లో.